ఉన్నాడు ఈ అబ్బాయి కూడా పరశురామ అవతారం బాగా సెట్ అయింది ఈ అబ్బాయికి.
ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎందుకంటారేమో, విదేశాల్లో ఉంటూ కూడా మన భారతదేశం యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలని చాటి చెప్పేలాగా నిజంగా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలని చేపట్టడం, అందులో ఎస్పెషల్గా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యేలాగా చూడటం, ఇవన్నీ కూడా ఈవేళ మనం ఇందులో ఈ వీడియోలో చూడొచ్చు. ముందు Dasavataralu వేశారండి. దాని వెనక తల్లిదండ్రుల యొక్క కృషి ఎంత ఉందో మీరే చూద్దరు. కానీ నిజంగా వాళ్ళకి ఆ కాస్ట్యూమ్స్ కానీ, లేదా అసలు ముందు అసలు వాళ్ళకి రామాయణం అంటే ఏంటి, Dasavataralu ఏంటి, ఇవన్నీ అర్థమయ్యేలాగా ముందు వాళ్ళకి చెప్పడం, ఇవన్నీ కూడా మీరు చూడండి.
నమస్తే. Would you like to see the book about the Tirupati Tirumala Mandir? Tirupati India నుంచి బుక్స్ తీసుకొస్తున్నారు. కాకపోతే దీని స్క్రిప్ట్ మాత్రం అయితే ఇంగ్లీష్ లో ఉంది. ఇక మేడం గారు నమస్కారం అండి, బాగున్నారా? ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇండియా నుంచి తీసుకొచ్చారా?
మేడం గారు ఏమేం కావాలో ఒకటి ఒకటి తీసుకోండి.
ఇది లక్ష లక్ష ఒత్తులా?
హ్యాండ్ మేడ్.
హ్యాండ్ మేడ్ అంటే పత్తియా?
పత్తితో చేస్తారు.
పత్తితో చేశారు.
Real original.
So దీపారాధన లక్ష ఒత్తులు ఇవి.
ఇది లక్ష
ఆ. నీటిలో వేసుకుంటాం కదా జలదీపాలు. సో జలదీపాలు ఇవన్నీ ఇండియా నుంచి తీసుకొచ్చారు. దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి మొత్తం. నేను వెంకటేశ్వర స్వామి, శంకు చక్రం. Uganda లో బాలాజీ టెంపుల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నారు కదండి, అందుకని ఎంట్రన్స్ లో అయితే ఈ సెట్టింగ్ అయితే చేశారు. నిజంగా ఏదో తిరుపతి వచ్చినట్లు అయితే ఉంది. సో ఈ రోజు ఇక్కడ ఏమేమి ఉందంటే Dasavataralu ఇక్కడ మన పిల్లలందరూ కూడా చేసి చూపిస్తున్నారు, అది చూద్దాము. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి.
Uganda లో వైకుంఠం చూసారండి. అసలు ఎంత నిజంగా వైకుంఠం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎంత బాగా తీర్చిదిద్దారో. ఈ క్రెడిట్ అంతా పిల్లలదంటారా, తల్లిదండ్రులదంటారా, అసలు లేకపోతే ఈ ఆలోచన వచ్చిన వాళ్ళదంటారా? ఏదైతేనా మొత్తం అందరికీ చెందుతుందండి. ఏ క్యారెక్టర్ తగ్గ ఆ క్యారెక్టర్ గానే పిల్లల్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే కాస్ట్యూమ్స్ ఎక్కడా తగ్గలేదు, ఏది కూడా మిస్ చేయలేదు. యాజ్ టీజ్గా అయితే నిజంగా అలా సెట్టింగ్స్ని కానీ క్యారెక్టర్ల యొక్క మేకప్ కానీ చాలా బాగా చేశారు. ఇంకా ఇప్పుడు మత్స్యావతారం దగ్గరికి అయితే వచ్చాము.
మత్స్య అవతారం.
దానవులు, దేవతలు, అమృతం.
అమృతం వచ్చింది. పంచిపెట్టావా అందరికి? పోసావా? చీట్ చేసావా వీళ్ళ? నువ్వు చీట్ చేస్తున్నావా?
ఆంటీ అది ఏం చేశాను?
చీట్ చేసావా మరి? చేస్తావా ఇప్పుడు? ఇప్పుడు చేస్తావా?
ఇప్పుడు చేయాలా?
అమ్మాయి చీట్ చేస్తుందండి ఇప్పుడు చూడండి. అమృతం వీళ్ళకి పనిచేస్తుంది కదా, అది చేస్తుందండి.
ఇది కూర్మావతారానికి సంబంధించినటువంటి సెట్టింగ్ ఇది.
I am Mohini. I will distribute the Amrita equally amongst all of you.
Mohini అమ్మాయి చూడండి ఎంత చీటింగ్ గా అబ్బా భలే చేస్తున్నది.
అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో భలే ఇన్వాల్వ్ అయిపోయారు. ఇలాగ సాగర మథనము, తర్వాత అమృతాన్ని పంచేటప్పుడు ఆ దా రాక్షసుల్లో ఒకరు చీట్ చేయడము, ఇలా మొత్తం కళ్ళకు కట్టినట్టుగా కూర్మావతారాన్ని అయితే మనకి ఈ రకంగా ఆ, అభినయం చేసి చూపించారు. చాలా బాగుంది కదండి. అసలు ఈ వామనావతారంలో వామనుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, అచ్చం వామనుడిలాగే ఉన్నాడు.
వరాహ అవతారము సేమ్ అది చూడండి అక్కడ ఎలా ఉంది, ఇలాగే ఉన్నాడు ఈ అబ్బాయి కూడా. పరశురామ అవతారం బాగా సెట్ అయింది ఈ అబ్బాయికి అయితే. జై శ్రీరామ్.
Thank you.
ఇంకా ఇక్కడ రామావతారం పిల్లలందరూ కూడా చక్కగా శ్రీరాముని పట్టాభిషేకం అంతా కూడా ఇలాగ సెట్టింగ్ అయితే ఈ రకంగా చేశారు.
జై శ్రీరామ్.
Jai Shri Ram! Jai Shri Ram! Jai Shri Ram! Jai Shri Ram!
Thank you. Nice.
Thank you.
Narasimha అవతారము ఇది ఒక అద్భుతం అంటే అద్భుతం అండి. చూడండి ఒకసారి, నిజంగా నాకైతే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి చూస్తున్నంతసేపును.
So nice.
ఇంకా ఇక్కడ బలరామ అవతారానికి సంబంధించినటువంటి సెట్టింగ్.
బలరాం.
ఇంకా ఇక్కడ శ్రీకృష్ణ అవతారము, ఇంకా దానికి సంబంధించినటువంటి మధుర, యమునా నది, బృందావనం, కంసుడు, కారాగారం, ఇంకా గోపికలు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చిన చిన్న ప్లేస్ లోనే అన్ని కూడా ఏది మిస్ కాకుండా కృష్ణావతారానికి సంబంధించినటువంటి అన్ని కూడా వీళ్ళు ఇక్కడ సెట్ చేసినారు.
కల్కి, ఓ the one కల్కి.
Dasavataralu చూసారు కదండి, పిల్లలు ఎంత బాగున్నారో అసలుకి. ఏ అవతారానికి అవతారం కళ్ళకు కట్టినట్టుగా అయితే మనకు కనిపించేలాగా పిల్లల్ని అంత అందంగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులు అయితే ఎన్నిసార్లు అప్రిషియేట్ చేసినా కూడా మనం తక్కువేనండి. అంత నిజంగా కాస్ట్యూమ్స్ ఎట్లా అని సంపాదించారో నాకైతే అర్థం కావట్లేదు Uganda లో. ఇప్పుడు మనం తిరుపతికి అయితే వచ్చేసామండి.
తిరుమల ఇక్కడ ఏడుకొండలు చూసారంటే చూడండి, చక్కగా ఇలాగ దారి అయితే ఉంది. ఇక్కడ
సో ఘాట్ రోడ్ మీదుగా తిరుమల నుంచి తిరుపతికి అన్నమాట.
తిరుపతి లడ్డు ప్రసాదం కూడా ఇస్తున్నారు. నాకు ఒక్కదానికే రెండు ఇచ్చేయలేదు, మా వారికి నాకు కలిపి ఇచ్చారు. Thank you అమ్మా.
So, as you can see, that three glasses.
Okay, if you don't mind, can you explain in Telugu?
ఇది ఓం గురించి అండి. అంటే ఓంకున్న శక్తి అనేది తెలియజేస్తుంది అనమాట. ఒక మూడు గ్లాసులలో, మూడు కంటైనర్లలో మూడు వంతులు నీళ్లు తీసుకొని దాంట్లో కొన్ని బియ్యపు గింజలు వేసాము. ప్రతిరోజు కూడా ఒక దాంట్లో లవ్ you అన్నాము, ఒక దాంట్లో హేట్ you అన్నాము, ఇంకో దాంట్లో ఓం అని మూడు సార్లు చాంట్ చేసాము. ఇట్లా ప్రతిరోజు ఒకసారి నలభై రోజులు చేసాము. నలభై రోజులలో లవ్ అనేది కూడా పొల్యూట్ అయిపోయింది, హేట్ అనేది కూడా పొల్యూట్ అయిపోయింది.
హోమ్దే అవ్వలేదు.
ఇప్పుడు కూడా ఓంకి ఎంత పవర్ ఉంది అనేది మనకు క్లియర్ గా అర్థమవుతుంది.
ఈ వాటర్ చాలా ప్యూర్ గా ఉన్నాయి. ఇవైతే మాత్రం కొంచెం చూస్తున్నారు కదా, చాలా పొల్యూట్ అయ్యినాయి, కలర్ చేంజ్ అయ్యాయి. ఆ, ఇది మాత్రం చాలా ఎలా ఉన్నాయి అలాగా ఫార్టీ డేస్ తర్వాత కూడా అంతే ప్యూర్ గానే ఉన్నాయి. అది ఓంకున్నటువంటి
టెక్నాలజీ ఎంతో డెవలప్ అయినటువంటి ఈ రోజుల్లో కూడా ఓం అనేటువంటి పదానికి శక్తి ఏమాత్రం తగ్గలేదండి. దానికి ఉన్నటువంటి అమోఘమైన శక్తిని తెలియజేయడానికి ఈ ఒక చిన్న ప్రయోగం అన్నమాట. నిజంగా అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఓం చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఫొటోస్ కోసం అయితే ఈ రాజసింహాసనాలు ఇవన్నీ సెట్టింగ్లు అయితే అదిరిపోయింది.
ఈ రోజు quiz పార్ట్ టూ అవుతున్నది. పార్ట్ వన్ అక్కడ అయింది కదా, ఇప్పుడు పార్ట్ టూ అవుతున్నది. ఇదే final.
Please, technical team. For a hundred points. Please pause, technical team. We have Team Ayodhya.
Um, this talks about the story of Lord Surya.
Come on, guys, think about it. Please pause, technical team. For fifty points, team.
Divine quiz లో ఫస్ట్ రౌండ్ లో విన్నర్స్ అందరికీ ఇప్పుడు ఫైనల్ రౌండ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఆ రౌండ్ లో విన్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఫైనల్ గా క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఫైనల్ రౌండ్ ఇది.
For one hundred points,
Team Dharmaraksha.
This is when uh, Ved Vyas was ordered by Lord Brahma to write the Puranas, and uh, since it was a very tiresome work, so Ganeshji wrote the Puranas while Ved Vyas was narrating it.
That is the right answer, and you'll be given one hundred points for that answer.
Quiz ఇంకా అవుతున్నది కదా, quiz అయిపోగానే ఇక్కడ మనకి లేజర్ షో అయితే ఉంటుంది. జనాలు అందరూ వెయిట్ చేస్తున్నారు చూడటం కోసం అని.
कल्कि को ऐसे अवतार के रूप में दर्शाया गया है जो अधर्म के सबसे अंधकारमय काल को समाप्त करके और धर्म की पुनर्स्थापना कर उसके अस्तित्व को पुनर्जीवित करेंगे। उन्हें देवदत्त नामक एक सफेद घोड़े पर सवार और एक चमचमाती तलवार पकड़े हुए दिखाया गया है। अब तक कलयुग के लगभग पांच हजार एक सौ पच्चीस वर्ष बीत चुके हैं तथा कल्कि के जन्म के लिए लगभग चार लाख छब्बीस हजार आठ सौ पिछहत्तर वर्ष शेष हैं।
ఈ రకంగా ఇలాంటి quiz కార్యక్రమాల వల్ల, తర్వాత ఈ లేజర్ షో వల్ల, తర్వాత పిల్లలు వేసినటువంటి Dasavataralu అయితేనేండి, ఎన్నో అంటే ఎన్నో విషయాలు చక్కగా నేర్చుకోవడం అయితే జరుగుతున్నది.
It's Mithai. Hi. Hello. Crowd అయితే ఎంత ఉందో చూడండి అసలు. ఫుడ్ స్టాల్స్ అవన్నీ పెట్టారనమాట. సో ఇక ఒక్కొక్క స్టాల్ లో ఒక్కొక్క ఐటమ్, గుజరాత్ సంబంధించింది, ఆంధ్ర, తమిళ్, కేరళ అన్ని సంబంధించిన డిషెస్ అన్ని ఒక్కొక్క స్టాల్ పెట్టారు. కానీ ఇక్కడైతే టూ మచ్ క్రౌడ్ ఉంది. అక్కడ దశావతారం దగ్గర ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ ఫుడ్ దగ్గర కూడా అంత క్రౌడ్ ఉంది.
ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరిగినాయి అనుకోండి, అసలు ఫస్ట్ ఏవో ఒకటి బయట మనకి చిన్న చిన్న బొమ్మలు అమ్మేస్తుంటారు. అలాగే ఫుడ్ స్టాల్స్ పెట్టేస్తారు. సో ఇదొక సందడి అన్నమాట. ఇంకా మాకు మేము ఇలాంటి వాటి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం లిటరల్లీ.
సో ఇవాళ ఇలాగా ginger and also lemon lemon what is this? Lemon and తంగవీజి మనకు ఆప్షన్ అనేది ఇస్తారు. అలాగే జింజర్ను లెమన్ వేయించుకున్నటువంటి షుగర్ కేన్ జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మాకు షుగర్ కేన్ I mean చెరుకు అయితే చాలా బాగా దొరుకుతుంది అనమాట.
ఏమండోయ్, మనం ఎక్కడున్నా సరే మన భారతదేశ సంస్కృతిని మాత్రం మొత్తం ప్రపంచం నాలుగు వైపులా మనం విస్తరింపజేసేయాలండి. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి వీళ్ళు, అలాగే పిల్లల్ని ఎంతో చక్కగా ఇన్వాల్వ్ చేసినటువంటి పేరెంట్స్, వీళ్ళు ఇలాగే ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. మరి నేను ఇంకో మంచి మంచి వీడియోలు చేయడానికి మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.